బ్రహ్మమును గురించి తెలుసుకునే విధానం. ఓ అలర్క రాజా, చంద్రకిరణాలు ప్రసరించు వలన చంద్రకాంతశిల నీటిని స్రవిస్తున్నది. అలాగే సూర్యుని యొక్క కిరణ సంయోగం వల్ల సూర్యకాంతమని నిప్పులు వెదజల్లుతున్నది. అదేవిధంగా యోగాభ్యాసం వలన యోగ జ్ఞానం వలన సూర్యకాంతమని నిప్పులు వెదజల్లుతున్నది. అదేవిధంగా యోగాభ్యాసం వలన బ్రహ్మం నెరుగు విధానం తెలియము. ఇంటి అందలి చీమలో ఆ ఇల్లు అగ్నికి ఆహుతైనప్పుడు అవసరాన్ని బట్టి ఆ ఇంటిని విడిచిపెట్టి మరి ఒక ఇల్లు చేరునట్లు యోగం వలన ఆత్మశుద్ధి చేత సిద్ధిని పొందిన నరుడు ఈ శరీరాన్ని విడిచిపెట్టి వేరొక శరీరమందు ప్రవేశించగలను అను ఉత్సాహం అధిగమిస్తే అతడు అతిశయమైన అవస్థ పొందును. చెదలు, కీటకాలు సూక్ష్మమైన శరీరాలు కలిగి మిక్కలి చిన్నవైన నోరు కలిగి ఉన్నను భూమి నుండి మట్టిని కుప్పలు కుప్పలుగా తీయగలుగుచున్నవి. అదే పద్ధతిలో గురువు ఉపదేశించినట్టుగా గ్రహించి తనకు గల జీవితము అతి తక్కువ అని గ్రహించి యోగ సాధన కష్టసాధ్యమైన కాలమును గడుపునని తలచకుండా క్రమక్రమంగా యోగ సాధన చేసే యోగీశ్వరునికి పరబ్రహ్మం నందు ఐక్యమగు విధానం సులభమగను అని అనేక రీతులుగా దత్తాత్రేయుని త్రేయముని అలర్కమునికి ఉపదేశించినాడు. అలర్కుడు మిక్కిలి ఆనందించి ఆ మునితో, మహానుభావ, శత్రురాజుల చేత చుట్టుముట్టబడి ధనాగార భాండార రాష్ట్ర సంచారములన్నీ ఇతర రాజుల ఆధీనం కాగా మనోవైకల్యం పొంది నీ దగ్గరకు వచ్చాను. నీ దయ వల్ల నా యొక్క మూఢత్వానికి మూలస్థానమైన అడవి నిర్ధూమ ధామమై ఉన్నది. సంసారమంతా సారం లేనిదని గ్రహించాను. నాకందరూ సమానులే. నాకు శత్రువులు మిత్రులు అనే భేదభావం లేదు అని అనేక విధాలుగా దత్తాత్రేయముని స్తోత్రం చేసి తాను అచ్చటి నుండి వెళ్ళుటకు అనుమతిని అడగగా ఆ ముని సంతోషించి నేను ఉపదేశించిన రీతిగా మమకారానికి లోను కాకుండా అభివృద్ధి పొందమని పలికి రాజు వెడలుటకు అనుమతి ఇచ్చినాడు అని కుమారుడైన సుమతి తన తండ్రికి తెలిపినాడు.